హలో అండి, ఈరోజు కృష్ణాస్ కిచెన్లో దొండకాయ వేపుడు ఎలా చేయాలో నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఈజీగానే చేసుకోవచ్చు. కొందరు దొండకాయ ఫ్రైని చాలా రకాలు చేస్తూ ఉంటారు. అంటే పచ్చికారంతో, ఎండు కారంతో రెండు కలిపి చేస్తూ ఉంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఓపికతో చేసుకుంటే ఇంకా చాలా చాలా టేస్ట్గా వస్తుంది ఈ దొండకాయ ఫ్రై. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను, లేతవి. శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈజీగా అయిపోతుంది కదా ఇలా ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, ఇలా ఏవైనా వేయించడానికి వీలుగా ఉండే బౌల్ అయినా కడాయి అయినా తీసుకోవాలని. ఇక్కడ నేను ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడాక కొద్దిగా ఆవాలు వేసుకున్నాను, కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకున్నాను. శనగపప్పు పల్లీలు కూడా వేసేసుకుంటాను. ఆవాలు జీలకర్ర వేగాక గుప్పెడు శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకున్నాను. అదేవిధంగా గుప్పెడు పల్లీలు కూడా వేసుకున్నాను. పల్లీలు ఇలా వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా వెజిటేబుల్లో ఇలా పల్లీలు వేసుకున్నాను. అలాగే ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. ఈజీగానే చేసుకోవచ్చు, మీరు కూడా చేసుకోండి. ఇక్కడ ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చ దంచి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేయకుండా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నాకు కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది ఈ దొండకాయ ఫ్రై, అందు గురించి నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇక్కడ ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాను. ఆనియన్స్ కొద్దిగా కుక్ అయ్యాక, అంటే వేగాక ఇలా కొద్దిగా కలుపుతూ వేయించుకోవాలి. కొద్దిగా కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను.
ఆనియన్స్ పూర్తిగా వేగిపోయాయి. ఇక్కడ నేను కొద్దిగా ఫ్రెష్ మెంతికూర వేసేసుకుంటున్నాను. చిన్న మెంతికూర ఆకులు వేసుకుంటున్నాను. ఇలా మెంతికూరను మనము తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మెంతికూర, మెంతి పొడి అలాంటివి మనము వేసుకుంటూ ఉండాలి. కర్రీస్లో కానీ ఏదైనా ఫ్రైలో కానీ పప్పులో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ కర్రీ రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇలా పూర్తిగా కలిపేసుకోవాలి, తాలింపు అంతా పట్టేటట్టు. ఆనియన్స్ అన్నీ మనం వేసుకున్న పోపు అన్నీ ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి దొండకాయ ముక్కలకు. ఇలా పూర్తిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను. పూర్తిగా స్టీమ్లో ఉడికించుకోవాలి, అంటే దమ్ముకులాగా ఉడికించుకోవాలి. దమ్ముకు పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి దొండకాయ ముక్కలన్నింటినీ. ఇలా మధ్య మధ్యలో 2-3 సార్లు మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలి. అప్పుడే దొండకాయ ముక్కలన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. వీటిని ఇలా సర్కిల్లా కట్ చేసుకున్నాను కదా, రింగుల్లాగా. ఇలా సన్నగా పొడుగా కూడా కట్ చేసుకోవచ్చు, మన వీలుని బట్టి కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసినా టేస్ట్ మారదు కదా. ఒకసారి మరీ మూత పెట్టుకుంటున్నాను. చెప్పాను కదా, ఇలా మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ దొండకాయ 70% వరకు కుక్ అయిపోయింది.
ఇంకొంతసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ వేసేసుకుంటున్నాను. కొద్దిగా కారం కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రై కదా, కారం చివర్లో వేసుకోవాలి. అంటే మనం వేసుకున్న వెజిటేబుల్స్ సగం కుక్ అయ్యాక వేసుకోవాలి కారం. ముందుగానే వేసుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా చివర్లో వేసుకుంటే సరిపోతుంది కారం. అందులోనూ ఇందులో వాటర్ వేయలేదు ఇప్పటివరకు, వాటర్ వేయకూడదు, ఇది ఫ్రై కదా. ఇలానే ఆయిల్లో మగ్గించుకోవాలి పూర్తిగా. ఒక్కసారి మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ దొండకాయ ముక్కలన్నీ బాగా కుక్ అయిపోయాయి. పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకున్నాను. ఇక్కడ నేను టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ఫ్రెష్గా తురిమి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇలా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ పచ్చి కొబ్బరి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా పచ్చి కొబ్బరి హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇలా చివర్లో వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఈ దొండకాయ ఫ్రై చారు లాంటి లిక్విడ్ పప్పు అలాంటి వాటికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగా. అంతేనండి, దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది.